Welcome to AP news. Shirdi Sathya Sai సన్నిధిలో ఆదివారం నాడు గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రపంచ దేశాల నుండి భక్తులు షిరిడి చేరుకుని సాయిబాబాను కనులారా వీక్షించారు. గురు పౌర్ణమి వేడుకల సందర్భంగా షిరిడి సాయిబాబా వారి ఆలయాన్ని విద్యుత్ దీపాల కాంతులతో మరియు రకరకాల పుష్పాలతో అతి సుందరంగా ఆలయాన్ని అలంకరించారు. సాయినామ స్మరణతో షిరిడి మారుమోగిపోయింది. ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరంలో వేంచేసిన సాయిబాబా భక్తులు ప్రతి ఏడాది షిరిడి వచ్చి ఆ సాయిబాబా దివ్య ఆశీస్సులు పొందుతున్నారు. ఈ సంవత్సరం కూడా గురు పౌర్ణమి పురస్కరించుకొని సాయిబాబా వారిని దర్శించుకున్నారు. లలిత ఎంటర్ప్రైజెస్ పెద్దాపురం మట్టేవారు ఇక్కడ నిర్మించిన కన్యకా పరమేశ్వరి భవనం ఎంతోమంది భక్తులకు ఎంతో ఉపయోగపడుతుంది. భక్తులు చదవాడు బాబీ, నక్కరమణ, నక్క అప్పలరాజు మాట్లాడుతూ సాయిబాబా వారి కృపతోనే మేము సంతోషంగా ఆయురారోగ్యాలతో ధన సంపదతో కమిటీ సభ్యులు అందరం సంతోషంగా ఉన్నామని వారు అన్నారు. షిరిడి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ప్రధాన అర్చకులు మాట్లాడుతూ షిరిడి యొక్క విశిష్టతను ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో బొడ్డేటి అప్పారావు, గౌతు జగన్నాథరావు, కోడెల నల్లబ్బాయి, బుద్ధ సాయి, అలీషా, గంధం మల్లయ్య, గుడివాడ శ్రీను, రాపేటి ప్రసాద్, పాముల వీరబాబు, సిగటాపు కృష్ణారావు, పొలిమేలు రాంబాబు, పొలిమేరు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
చెప్పనా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా సుమారు 20 సంవత్సరాల నుంచి షిరిడి సాయిబాబా ఆలయ కమిటీ సభ్యులు మరియు ఇతరులు అందరూ కూడా 20 సంవత్సరాల బట్టి రావడం జరుగుతుంది. అలాగే మేము అందరూ కూడా ఈ సాయిబాబా గుడి కట్టించి కిర్లంపూడిలో అందరూ సస్యశ్యామలంగా ఉన్నాం. దానికి తోడు ఈ గురు పౌర్ణమి సందర్భంగా 3 రోజుల నుంచి ఉండి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. షిరిడీలో 3 రోజులు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే సాయిబాబా దయ వల్ల మేము అందరూ మా కమిటీ సభ్యులు ఇతరులు కూడా అందరూ బాగానే ఉన్నారు. కిర్లంపూడి, జగపతినగరం, చిల్లంగి గ్రామాల రైతులు, వ్యాపారస్తులు అందరూ కూడా ఈ గురు పౌర్ణమికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళ వ్యాపారాలన్నీ అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఈ షిరిడి సాయిబాబా ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, అలాగే కిర్లంపూడి నుంచి వచ్చాం. కిర్లంపూడి మండలం, కిర్లంపూడి నుంచి 50 మంది భక్తులు కూడా ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి నిమిత్తం ఈ షిరిడి సాయిబాబా దగ్గర రావడం జరుగుతుంది. వచ్చిన ప్రతి భక్తులకు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా అందరూ ఉంటున్నారు. వచ్చినందుకు ఇక్కడ మట్టేవారిది అన్నపూర్ణ సత్రం దగ్గర మనకు భోజనాలు, వస్తువులు అన్నీ చాలా బాగా జరుగుతున్నాయి. ఇలాగే షిరిడి సాయిబాబా దగ్గరికి వచ్చి చూసినందుకు కన్నులు పండగగా ఉంటుంది. మరి ప్రతి సంవత్సరం కూడా వచ్చిన భక్తులకు అందరికీ బాగుంటుంది కాబట్టి ఈ కిర్లంపూడిలో షిరిడి సాయిబాబా గుడి కట్టి ఇప్పటికి చిన్న సాయిబాబా ఉండేవాడు. ఇప్పుడు ఆ సాయిబాబా గుడి కట్టాం. అక్కడ ప్రతి లక్షవారం అన్నదానం జరుగుతుంది కాబట్టి అక్కడ ఉన్న భక్తులు కూడా అభివృద్ధి చెందుతున్నారు. ప్రతి భక్తులు కూడా మరి షిరిడి వచ్చి దర్శించుకోవాలని, అలాగే కిర్లంపూడిలో సాయిబాబా గుడి దగ్గరికి వచ్చి ప్రతి భక్తులు కూడా దర్శించుకోవాలని ఇవాళ గురు పౌర్ణమి నిమిత్తం ఈ సాయిబాబా గుడి దగ్గరికి వచ్చి దర్శించుకోవాలని కిర్లంపూడిలో కోరుచున్నాం. అలాగే మట్టే శ్రీనివాసరావు మరి మాకు ఇక్కడికి వచ్చినందుకు రూములు, అన్నదానం అంతా హ్యాపీగా ఉంది. టిఫిన్ సెక్షన్, భోజనాలు అన్ని చాలా బాగా చూస్తున్నారు. ఇక్కడికి వచ్చినందుకు మాకు ఏ ఇబ్బందులు లేవు. ఎంత కష్టపడి వచ్చినా ఇక్కడికి వచ్చిన కాశీ అన్నపూర్ణాదేవి సత్రం దగ్గర చాలా హ్యాపీగా ఉన్నాం. మరి ప్రతి భక్తుడు కూడా ఇలాగే తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు ప్రతి భక్తుడు కూడా మరి ఈ మట్టె శ్రీనివాసరావు అన్నపూర్ణ సత్రం దగ్గరికి వచ్చి మరి దర్శించుకోవాలని కోరుచున్నాం షిరిడి సాయిబాబా గారిని. బాబా గారి దగ్గరికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఇవాళ గురు పౌర్ణమి దగ్గర మరి చాలా ఆ బాబా గారిని చూస్తే కనులు పండగగా ఉంది. మరి ప్రతి భక్తుడు కూడా మరి హ్యాపీగా ఫీల్ అయ్యారు. మళ్ళీ బాబా గారి దర్శనం మరియు మళ్ళీ ఒకసారి చేసుకోవాలని వెళ్తున్నాం. అలాగే మరి కిర్లంపూడి నుంచి వచ్చిన భక్తులందరూ కూడా మరి బాగున్నారు. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
ఓం సాయినాథ్ మహారాజ్కి. మేము షిరిడి సాయిబాబా దర్శనం గురించి గురు పౌర్ణమికి కిర్లంపూడి నుంచి వచ్చామండి. అలాగే మొత్తం సాయిబాబా కమిటీ అంతా కూడా అందరినీ ప్రతి సంవత్సరం కూడా సహకరించి ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడికి షిరిడి తీసుకొస్తున్నారు. వాళ్ళే ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చూసుకుంటున్నారు. మన సాయిబాబా కమిటీ తరఫున మా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రెడీగానే ఉన్నారు దర్శనానికి. అది ఇప్పుడు మళ్ళీ బాబా గుడికి వెళ్ళడానికి రెడీగా ఉన్నాం. గురు పౌర్ణమి అలా ఉదయం దర్శనం చేసుకున్నాం. ఉదయం ఎంత ఆనందంగా హ్యాపీగా ఉన్నాం. హ్యాపీగా ఉంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా దర్శనానికి వస్తున్నాం. అలాగే అందరు కూడా బాగుంటుంది. అలాగే ఉదయం 7 గంటలకు దర్శనానికి గురు పౌర్ణమికి వెళ్ళాం బాబా దగ్గరికి. మళ్ళీ రెండో దర్శనానికి కూడా మళ్ళీ వెళ్ళడానికి మేము ప్రిపేర్ అయి ఉన్నాం. ఇప్పుడు మట్టేవారి మండపంలో కొద్ది రూములు మనకి కొద్ది తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఇప్పించారు. వస్తుంటే అలా ఏర్పాటు చేశారు. ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఇప్పుడు మళ్ళీ దర్శనంకి వెళ్ళి మళ్ళీ నైట్ కూడా టిఫిన్ కూడా వాళ్ళే మూవ్ చేస్తున్నారు. అలా బాబా దర్శనంకి వెళ్ళి మళ్ళీ వద్దామని కోరుకుంటున్నాను అంతే.
रजनीश शास्त्री, ये बड़े सौभाग्य का विषय है कि गुरु पूर्णिमा के पर्व पर काफ़ी भक्त काशी अन्नपूर्णा सत्रम में आए हुए माँ वासवी कन्यका परमेश्वरी का ध्यान किए और सभी भक्त यहाँ पधारे हुए हैं, जो कि काशी अन्न सत्रम में अन्नदान की व्यवस्था की गई है। भोजन भी मिलता है और रहने की उत्तम व्यवस्था मिलती है। यही सब भक्त स्नेह शिरडी से बहुत पुराना जुड़ा हुआ है, जो कि बाबा की कृपा से सभी भक्त हमेशा निरंतर आते रहते हैं।
इस दिन में गुरु पौर्णिमा के
गुरु पूर्णिमा के पर्व पर बाबा के यहाँ विशेष रूप से अलंकार और अभी पंचामृत अभिषेकम और चतुर्थ प्रकार की आरतियाँ होती हैं।
यही भाव मन में भक्तों के हमेशा आता रहता है कि शिरडी में आने से हर मनोकामना पूर्ण होगी और होती भी है। जय श्री राधे, जय साई राम, जय वासवी।